తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని సాంఘిక సంక్షేమ శాఖ ఎస్సీ బాలికల మరియు బాలుర వసతి గృహాలను డీడీ చెన్నయ్యతో కలిసి సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం సందర్శించారు. మొదటగా బాలికల వసతి గృహానికి వెళ్లి వార్డెన్ సుభాషిన్తో కలిసి వసతి భవనాన్ని క్షుణ్ణంగా పరిశీలించగా బాలికల స్నానపు గదుల తలుపులు విరిగి ఉండటం గమనించారు. వెంటనే విరిగిన తలుపుల స్థానంలో కొత్తవి అమర్చాలని ఆదేశించారు. అనంతరం ఎస్సీ బాలుర వసతి గృహాన్ని పరిశీలించగా వార్డెన్ ఎమ్మెల్యే గారికి కొన్ని సమస్యలు వివరించారు. వసతి గృహం సుమారు నలభై సంవత్సరాల ముందుగా నిర్మించారని, గోడలు పీటలు బారి ఉన్నాయని, కొత్త భవనాన్ని నిర్మించాలని కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం మాట్లాడుతూ నియోజకవర్గంలోని పదమూడు ప్రభుత్వ వసతి గృహాలకు ఒకటి పాయింట్ ఒకటి రెండు కోట్ల నిధులను మన ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వం నిధులు విడుదల చేసిందని తెలిపారు. బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో ఉన్న ప్రభుత్వ వసతి గృహంలో అధిక సంఖ్యలో పిల్లలు ఉన్నారని, వారికి ఎటువంటి లోటు రాకుండా చూసుకోవాలని వార్డులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎస్ఐ విశ్వనాథ నాయుడు, టీడీపీ మాజీ గ్రంథాలయ శాఖ చైర్మన్ కన్నయ్య నాయుడు, చెరుకూరి మునిచందర్ నాయుడు, ఎస్సీవి దయానాయుడు, మండలంలోని ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ హాస్టలన్నీ కూడా గతంలో ఎక్కడ కూడా రిపేర్ చేయలేకపోయాము. అది టాయిలెట్స్ కావచ్చు, వంటగది కావచ్చు, హాల్ కావచ్చు, డైనింగ్ హాల్ కావచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో చాలా అధ్వానమైన పరిస్థితులు ఉంది. కనీసం మనం మరమ్మతున చేయాలా, వాన వస్తే నిలవైపోతున్నారు పిల్లలు అన్నప్పుడు మన నియోజక సంబంధించి దరిదాపుల ఒక కోటి పది లక్షల యాభై మూడు వేల రూపాయలు, దరిదాపుల పదకొండు అంటే ఒక కోటి పదకొండు లక్షల రూపాయలు మంజూరైంది. అంటే పదమూడు హాస్టల్స్ మాత్రమే మనకు ఏడు మండలాల్లో. ఇంకా ఎక్కడైనా కావాల్సి ఉంటే ఇక్కడ ఇప్పుడు గర్ల్స్ హాస్టల్ కాంపౌండ్ వాళ్ళు అడిగారు, ఈ గారికి చెప్పను. ఈ గారిని డి గారిని పిలుస్తుంది. ఎందుకంటే ప్రత్యక్షం చూసి ఏది అవసరమో అది చేసి ఫస్ట్ మళ్ళా కావాలంటే రెక్టిఫై చేసుకొని ప్రభుత్వానికి నివేదించడానికి మనం ఇప్పుడు టెంపరీ చేస్తున్నాం. కొన్ని హాస్టల్ అయితే పడిపోయే పరిస్థితిలో ఉంది. అందుకే ఈ గారు ప్రత్యేకించి అన్ని హాస్టల్ చూడమంటున్నాం. పడిపోయే పరిస్థితులు ఉన్నది, ఎమ్మెల్యే చేస్తే తప్ప కాదు. కాబట్టి మీరందరూ కూడా సవినయం మనం చేసుకుంటున్నాం. మన ప్రభుత్వంలో పేద పిల్లలు ఎస్సీ ఎస్టీ హాస్టల్ కానీ, బీసీ హాస్టల్ కానీ, గర్ల్స్ హాస్టల్ కానీ తప్పకుండా మరామతు చేసి మంచి భోజనం పెట్టాలని ఈరోజు మిమ్మల్ని ఎందుకు చీకి తినమంటున్నాం అంటే ఎలా ఉంది చూడమని మంచి నాణ్యమైనటువంటి రైస్ ఇస్తున్నాం. మెనూ కూడా ఎక్కడ పోయినా ఎక్కడైతే ఏ మెనూ పెట్టారో ఆ రోజు ఆ మెనూనే పెట్టమంటున్నాం. ఎటువంటి వాటిలో మార్పు ఉండకూడదు. పిల్లలకి భోజనం మంచి భోజనం పెట్టాలా, ఈ వింటర్ సీజన్లో ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని ఆలోచిస్తేనే డాక్టర్లు కానీ మనం కానీ దీన్ని పరీక్షిస్తున్నాం. తప్పకుండా మీ అందరి సహకార సాయంతో మరలా రెక్టిఫై చేసి ఈ స్ట్రెంత్, ఎందుకంటే ఎందుకంటే ఇది పెట్టామంటే ఇక్కడ నేను సార్ ఇంతకుముందు విజిట్ చేసాం. హైయెస్ట్ బీఎన్ కండ్రిగలో స్టూడెంట్స్ ఉన్నారు. దాదాపు ఏడు వందల మంది హై స్కూల్లో చదువుతున్నారు. అందుకనే ఆ కాలేజీ పిల్లకాయలు కూడా లాస్ట్ టైం వచ్చి వాళ్ళకి కూడా భోజనం పెట్టాలని చెప్పి సార్ గారు చెప్తే పెట్టించారు. ఇప్పుడు మన ప్రభుత్వంలో గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు జనవరి రెండవ తేదీ నుంచి జనవరి రెండవ తేదీ నుంచి అన్ని కాలేజీల్లో కూడా మధ్యాహ్న భోజనం పెడుతున్నారంటే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. చాలా మంచి శుభసూచకం, మంచి కార్యక్రమం. ఎందుకంటే టెన్త్ వరకే పెడుతున్నాం మనం. ఇంతకుముందు ఒకే టెన్త్ నుంచి గతంలో ఆఫ్ చేసి ప్లస్ వన్ పెట్టారు. అంటే టెన్త్ క్లాస్ పిల్లలు తింటుంటారు, ప్లస్ వన్ వాళ్ళు వెళ్ళిపోతుంటారు. అలాంటిది ఉండకూడదని ఆలోచనతో విద్యాశాఖ ఆలోచించి ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కూడా మనం మన ప్రభుత్వంలో భోజనం పెట్టాలనేటువంటి కాన్సెప్ట్తో జనవరి రెండవ తేదీ లాంఛన ప్రారంభం చేస్తున్నారు. మేము అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
మనం చెప్పాలా, ఆ కాలంలో పక్క ఆ పక్క ఈ పక్క రెండు పక్కల ఇళ్ళు, మధ్యలో కాలువ, అడుగు మాది పెళ్ళి గాజు పెళ్ళి.